బీఎస్ఆర్ వార్తలకు స్వాగతం గుండాల మండలంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ప్రభుత్వ విపాలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలో మూడవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఆయా కాంగ్రెస్ పార్టీ గ్రామాల సర్పంచులను గెలిపించుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విపాలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రచారంలో పాల్గొన్నారు గుండాల మండలంలోని బండ కొత్తపల్లి పెద్దపడిసాల వస్తాకొండూరు

పబ్లిక్ ఒక్కొక్క వ్యక్తిగతంగా ఎవరికో స్థాయితో తినిపిద్దాం కాదు ఇస్తున్నా నువ్వు బాధ్యత తీసుకో అన్న కాల్చల్లా తప్పకుండా ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని అన్ని విధాలా అభివృద్ధి మీరు ఆలోచన చేయాలి దానిక రాష్ట్రానికి అప్పుడే తెలంగాణ ఉన్నప్పుడు కూడా చెప్పాల్సినంత అవసరం కూడా లేదు కానీ ఒక్కటి ఇప్పుడు విశాలక్ష్మి గారి రూపాయలు అని చీర నా అంటాం అదే అమ్మగారింటికి వెళ్తే మా అమ్మగారు మా నా అన్న పెట్టిండు అంటాడు మరి మీ పెద్ద కొడుకు రేవంత్ అన్న ఇలా తల్లి ఇంటికి వచ్చిన చీర ఆ చీర ఎంత బాగుంది ఆ చీర నిన్న దాకా ఎవరు కట్టలేకనా కేటీఆర్ గారి సతీమణి కట్టింది అంటే గొప్పళ్ళు కట్టుకునే చీరలు కూడా మా అక్క చెల్లెలు మా తల్లు ఆ తెల్ల రేషన్ కార్డు అంటే చాలా మంది ఏమనుకుంటారంటే అది బియ్యం కదా బియ్యం కార్డు అనుకుంటారు కానీ తెల్ల రేషన్ కార్డు అనేది పేరోడి ఆత్మ గౌరవానికి ప్రతీక తెల్ల కార్డు పేదోళ్ళకు ధనిక రాష్ట్రంలో ఇటువంటి రెండు

నన్ను మించిపోతుండు మామూలు నిజంగా తమ్మిని చరిత్ర సేమ్ నా చరిత్రనే నాగల తుది వ్యవసాయం చేసి కష్టపడి చదువుకొని సర్పంచ్ గా సంఘం చైర్మన్ గా మీ బిడ్డగా ఆస్వాదిస్తే ఎమ్మెల్యేగా వీడికి వచ్చిన కాబట్టి నా దారిలే తమ్ముడు కూడా నడుస్తుండు గద్వాల ఉపేందర్ నిజంగా మీ గ్రామానికి పెద్దలు అన్న చెప్పినట్టుగా కృష్ణ చెప్పినట్టుగా ఒక ఆని ముఖ తరలేతడు ఇలాంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రావడం చాలా సంతోషం చాలా మంది అధికారం వచ్చినాక మారతరు కానీ ఉపేందర్ అధికారం రాక ముందుకే గ్రామానికి సేవ చేయాలని లక్ష్యంతో ఈ గ్రామ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తా ఈ గ్రామంలో నా తల్లిదండ్రుల మాట నిలబెడతా గ్రామం మాట నిలబెడతా అని చెప్పి మంచి యువకుడు విద్యావంతుడు తెలియకలవాడు పదవి కోసం కాదు ప్రజల కోసం ఉన్న ఉపేందర్ ను గుట్టు మీద భారీ మెజార్టీ గెలిపిస్తానని చెప్పి ఆశిస్తూ నిలబడుతున్నారంటే మీరు భారీ నటించి గెలిపించిన గ్రామం కాబట్టి ఈ గ్రామానికి నేను రుణపడి ఉంటా మీరు ఒకటి ఆలోచన చేయాలి తమ్ముడు విద్యావంతుడు మంచి మనసున్న మనిషి పేదలకు సాయం చేయాలని చెప్పి ఏ పదవి లేనప్పుడే ఏ పదవులు లేనప్పుడే గ్రామానికి ఇన్ని సేవ చేసిండు ఎప్పుడు నా దానికి వచ్చిన సొంత పనికి ఎట్లా రాలే నా గ్రామానికి నీళ్లు కావాలి నా గ్రామానికి కరెంటు పోల్ కావాలి నా గ్రామంలో విద్యార్థులు చదివించాలి నా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా చెయ్యాలన్న అని చెప్పి ఆ రోజు చెప్పినటువంటి ఉపేంద్ర నిజంగా కూడా చాలా మంచి మనిషి మీరందరూ ఆస్వాదిస్తే ఈ గ్రామమే కాదు ఈ మండలానికి బండ కొత్త ఒక ఒక తెస్తాడు మరి మీ అందరికీ ఎన్ని రోజుల సేవలు అందించినటువంటి పెద్దల కృష్ణారెడ్డి గారు ఇక్కడ మండల పార్టీ అధ్యక్షులు అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ విమల వెంకటేశ్వర గారు జిల్లా అధ్యక్షులు సంజన గారు బ్లాక్ అధ్యక్షులు వేడికి వెళ్ళిన పెద్దలు వేడికి మా అక్క అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నా గత పదేళ్ల టీఆర్ఎస్ పాలనకు ఈ ప్రభుత్వం మీ ఎంచుకున్నటువంటి ప్రజా ప్రభుత్వంకు తేడా చూడండి తల్లి సోనియమ్మ తెలంగాణ ఇచ్చినప్పుడు మన రాష్ట్రం ధరిక రాష్ట్రం మరి ఆ రాష్ట్రంలో కేసీఆర్ రెండు సార్ల ముఖ్యమంత్రి అయి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు మరి దేనికోసం అప్పులైంది కేసీఆర్ కనీసం ఒక ఇంధనం డబుల్ బెడ్ ఇచ్చిందా కేసీఆర్ ఒక రేషన్ కార్డు ఇచ్చిందా మా మహిళలకు వడ్డీ నిర్మాణ ఇచ్చిందా రైతానికి గురుమాఫీ చేయాలంటే ఐదేళ్లు పట్టింది ఇలా రైతులను నిట్టెట్ట ముంచుడు కేసీఆర్ మరి మీరు గమనించి ప్రజాప్రభుత్వాన్ని తీసుకొచ్చారు కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అప్పుల రాష్ట్రమైన అయినా ఇందిరా మిల్లు మన ఆలయ నియోజక మూడు వేల ఐదు వందలు వస్తే అందులో ఇరవై ఐదు మీ పంట కొత్త పిలికి వచ్చినాయి అదేవిధంగా గత తారీఖు రాష్ట్రంలో పదేళ్ళుగా ఒక్క రేషన్ కార్డు రాకపోతే మొన్ననే ఈ పండకొచ్చి గడ్డపతి కాలానికి వంద రేషన్ కార్డులు ఈ ప్రభుత్వం ఇచ్చింది మొన్ననే మహిళా సంఘాలకు వడ్డీల రుణాలు ఇచ్చిన పదేళ్లు ధనిక రాష్ట్రంలో ఇచ్చినటువంటి మండలం ఇప్పటికీ మూడు దఫాలుగా ఆ మహిళా సంఘాలకు ఇచ్చినాం ధనిక రాష్ట్రంలో కాని పనులు అప్పుల తెలంగాణ అయిపోయినట్టే మన ప్రజాప్రభుత్వం మన గౌరవం